నేను ఈసారి నవరాత్రులు చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నానో చెప్పాలనుకుంటున్నాను. నాకు ఈ సంవత్సరం జూన్ నెల నుంచి వారాహి నవరాత్రులు చేయాలి అనిపించింది. కానీ ఎందుకో తెలియదు, కానీ ఎందుకో భయం వేసింది. ఎందుకంటే ఈసారి చేస్తే ఎవ్రీ ఇయర్ చెయ్యాలా అమ్మకి అని. నేను వసంత నవరాత్రులు చాలా బాగా చేసుకుంటాను. ఎందుకంటే దుర్గమ్మ నవరాత్రులు నేను నిమ్మకాయ దీపాలతో అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాను. నేను నా జీవితంలో చేసిన మొదటి పూజ కూడా అదే, తొమ్మిది రోజులు. చాలామంది నన్ను అడిగారు, ఇంట్లో నిమ్మకాయ దీపాలు పెట్టుకోవచ్చా అని. పెట్టుకోవచ్చు, గుళ్ళో గుళ్ళోనే పెట్టాలంటారు, కానీ నేను ఇంట్లో కూడా అది రెండు వేల ఐదు నుంచి మొదలు పెట్టాను. అది ఇంకా నాకేమీ కాలేదు, నాకేం బ్యాడ్ జరగలేదు. అందుకని అది నేను కంటిన్యూ చేసి వసంత నవరాత్రుల్లో తప్పకుండా నిమ్మకాయ దీపాలు పెట్టుకుంటాను. ఈ వారాహి నవరాత్రుల గురించి నాకు మూడు సంవత్సరాల క్రితం నుంచే వారాహి నవరాత్రుల గురించి నాకు తెలుసు. కానీ చెయ్యాలి అంటే భయం వేసింది. కానీ ఈ సంవత్సరం మాత్రం నాకు జూన్ నెల నుంచి చెయ్యాలి చెయ్యాలి అనిపించింది. నేను నందూరి శ్రీనివాసు గారు శ్రీనివాస్ గారు చెప్పారు, అమ్మ ఎవరితో చేయించుకోవాలో అమ్మకి బాగా తెలుసు అని. అమ్మకి ఇష్టమైన వాళ్ళతో తప్పకుండా అమ్మ ఈ నవరాత్రులు చేయించుకుంటుంది, ఒక్కసారి చేసినా పర్వాలేదు, ప్రతి సంవత్సరం చేయాలి అని రూల్ ఏం లేదు అని చెప్పారు. ఆయన చెప్పిన తర్వాత నాకు చాలా ఆనందం ఇచ్చింది. సరే చేద్దాము అనుకొని వినాయకుడిని అడిగాను, వినాయక నేను వారాహి నవరాత్రులు చేయాలనుకుంటున్నాను, చెయ్యాలా వద్దా అని. ఎందుకంటే నేను ఏ పూజ చేసినా మొదటిగా వినాయకుడిని మాత్రమే అడుగుతాను. ఆయన అనుగ్రహం ఉంటేనే కదా ఏ విఘ్నం కలగకుండా మనం చాలా బాగా పూజ చేసుకోగలం. కానీ నవరాత్రులు మొదలైన ముందు రోజు నుంచి నాకు బాగా జ్వరం, ఒళ్ళు నొప్పులు అన్నీ ఉన్నాయి. అమ్మో తొమ్మిది రోజులు కదా, నేను ఈ పూజ చేయగలనా అనిపించింది. కానీ మొదలు పెట్టేశాను. నేను మొదలు పెట్టి వారాహి అమ్మ విగ్రహం పటం ఏమీ పెట్టుకోలేదు. నా దగ్గరున్న దుర్గాదేవి పటాన్ని, లలితాదేవి ఈ ఫోటోని అమ్మవారిగా భావించి పూజ చేసుకున్నాను. తో అందరూ అంటారు కదా, వారాహి అమ్మ ధూపంలో కానీ దీపంలో కానీ మన ఇంటికి వస్తుంది అని. తొమ్మిది రోజుల్లో ఒక్క రోజైనా అమ్మ మా ఇంటికి వస్తే చాలా బాగుండు అనిపించింది. కానీ రెండో రోజే అమ్మ మా ఇంటికి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. చాలా సంతోషించాను. అమ్మ ధూపంలో కనిపించేసరికి నా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. చాలా చాలా సంతోషం వేసింది. నేను మొదటిసారి చేసిన అమ్మ నన్ను కనికరించింది అని. నేను అమ్మని ఏమీ కోరికలు అడగను, ఎందుకంటే అమ్మకు తెలుసు కదా తన బిడ్డకి ఏమి ఇవ్వాలి అనేది. నాకు చాలా కోరికలు ఉన్నాయి, కానీ నేను ఏం అడగను అమ్మని. అమ్మ నువ్వు నాకు ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇమ్మని అడుగుతాను. నాకు మంచి జరగాలని మాత్రం, నాతో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని మాత్రం కోరుకుంటాను. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటే అంతకంటే ఏముంది. కాకపోతే ఈసారి అమ్మకు నేను స్పెషల్గా ఏమైనా చేయాలి అనుకున్నాను. అందుకని ప్రతిరోజు ఒక రకం ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ నూట ఎనిమిది తీసుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కాయ కానీ ఒక్కొక్క డ్రై ఫ్రూట్ కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా పూజ చేద్దామని అనుకున్నాను. వీలు వీలు కుదిరితే చేద్దాము అనుకున్నాను. నేను రెండో రోజు బ్లాక్ గ్రేప్స్ చేయాలి అనుకున్నాను. ఆ బ్లాక్ గ్రేప్స్ లెక్క పెడితే నూట ఐదే ఉన్నాయి. ఇంక ఏం చేయాలో అర్థం కాక బాదం పప్పుతో చేసేసాను. ఎందుకంటే కంటిన్యూగా ఫ్రూట్స్ అన్నీ చేసేసి తర్వాత డ్రై ఫ్రూట్స్తో చేయాలి అనుకున్నాను. కాకపోతే అమ్మ ఇష్టం కదా, అమ్మ ఏది చేయించుకోవాలనుకుంటే అది మనతో చేయించుకుంటుంది. నేను ఇలా చేయాలి అలా చేయాలనుకుంటే అమ్మ ఒప్పుకోదు. అమ్మ తనతో తనకి ఏ విధంగా ఇష్టమో ఆ విధంగా నా చేత చేయించుకుంటుంది, అంతే. అంతకంటే అదృష్టం ఏముంది ఈ జీవితానికి. మొదటిసారి వారాహి నవరాత్రులు మొదలుపెట్టాను. అప్పుడే ఐదు రోజులు అయిపోయాయా అనిపిస్తుంది. కానీ నాకు రోజు వీడియో చేయడం కుదరదు. నాకు నా ఇంట్లో పనులు పూజలు కాలం గడుస్తుంది. అందుకని ఐదు రోజుల పూజ ఒకటే రోజు పెడదామని ఈరోజు వీడియో చేస్తున్నాను. కొంచెం టైం దొరికింది, సరేలే అని చేస్తున్నా. ఇన్స్టాగ్రామ్లో మాత్రం రోజు పెడతాను. వీలుంటే నా ఇన్స్టాగ్రామ్ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు నా పూజలు నచ్చుతున్నాయో లేదో నాకు తెలియదు. నచ్చితే కనుక చిన్న కామెంట్ మాత్రం వ్రాయండి. నేను రోజు వారాహి మంత్రాలలో వారాహి కవచం, వారాహి సూత్రం, వారాహి ద్వాదశ నామావళి, వారాహి ద్వాదశ నామ సూత్రం అన్నీ రోజు పొద్దున సాయంత్రం చదువుకుంటున్నాను. అమ్మ నాకు ధూపులోని దీపంలోని కనిపించినందుకు చాలా సంతోషం ఫీల్ అయ్యాను. నేను అమ్మకి పాలకూర దండ ఆకు పూజ, ఇంకా శాకాంబరి పూజ ఒకటి మిగిలిపోయింది. అది కూడా ఈ నవరాత్రుల్లో ఒకరోజు చేసేయాలి. నేను ఆ రోజు పాలకూర దండ వేయగానే అమ్మ చాలా అందంగా ఉన్నారనిపించింది. ఇంకా కొబ్బరికాయ దీపం పెట్టాలి.
కందదీపం మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. ఆ రోజు నాకు ఎందుకో అనిపించింది కందదీపం పెట్టాలి అని. అంతే, షాప్కి వెళ్ళి తీసుకొచ్చి కందని బాగా పసుపుతో అలంకరించి బొట్లు పెట్టి అమ్మగా ఆ కందని భావించి అమ్మకు ఆ దీపాన్ని సమర్పించాను. అలా చెయ్యాలి అనిపించినప్పుడు అమ్మ ఇలా వింత వింతగా నాతో చేయించుకుంటుంది కదా, నాకెందుకో భలే సరదాగా అనిపించింది. అమ్మ నాతో నువ్వు ఇది నాకు చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని అమ్మ నాతో చెప్పి మరీ చేయించుకుంటుంది. చాలా సంతోషంగా ఉంది. నా జ్వరము, నా ఒంటి మీద ఉన్న రోగాలు ఎటు మాయమైపోయో నాకే తెలియదు. నేను చాలా సంతోషంగా అమ్మకి రోజు రెండు పూటల పూజ చేసుకొని అదృష్టాన్ని అమ్మ నాకు ఈసారి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ వసంత నవరాత్రుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. రోజుకొక విధంగా ఈ ఐదవ రోజు, ఈరోజు పంచమి తిథి కదా, దుర్గాదేవిని కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదని నేను ఈరోజు దుర్గాదేవిని కూడా పూజ చేసుకున్నాను. దుర్గా సిద్ధ కుంజికా సూత్రం, దుర్గాదేవికి ఈ సూత్రం తొమ్మిది సార్లు చదివి ఏదైనా ఒక కోరిక అనుకుంటే తప్పకుండా తీరుతుంది. ఎందుకంటే నేను చేశాను కనుక నాకు తెలుసు. సిద్ధ కుంజికా సూత్రం చాలా పవర్ఫుల్ సూత్రం, ఎవరైనా చదువుకోండి. నేను ఈసారి varahi navratri కనీసం చివరి మూడు రోజులైనా చేద్దాం అనుకున్నాను. ఇలా తొమ్మిది రోజులు అమ్మ నా చేత పూజ చేయించుకుంటుందని నేను అస్సలు అనుకోలేదు. నేను ఏ జన్మలోనూ కొంచెం పుణ్యం చేస్తుంటాను. అమ్మ తనని నా దగ్గర, నేను తన దగ్గరికి వెళ్ళే అదృష్టం నాకు కల్పించింది. నేను అమ్మ దగ్గరికి వెళ్ళడం నేను ఏ జన్మలో చేసుకున్న సుకృతము అయి ఉంటుంది. మీరందరూ వారాహి నవరాత్రులు బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా వారాహి అమ్మని పూజ చేయడానికి భయపడితే భయపడకండి. అమ్మ అమ్మని ప్రేమతో కొలుచుకోండి. అమ్మ అమ్మతో ప్రేమగా ఉండండి. అమ్మే అంతా చూసుకుంటుంది. అమ్మ వారాహి, అమ్మ వారాహి అనుకుంటూ ఉండాలి. నేను రోజు వారాహి గాయత్రి మంత్రం చదువుకుంటూ ఉంటాను. నేను నేనైతే ఈ జన్మలో అనుకోలేదు వారాహి గాయత్రి మంత్రం కూడా నాకు వస్తుంది అని. రోజు పొద్దున సాయంత్రం గాయత్రి మంత్రం రోజు పొద్దున సాయంత్రం రోజు చదువుకుంటున్నాను.
నేను అమ్మగా.
అమ్మ గాయత్రి మంత్రం మహిష మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మంచిది. టైం లేని వాళ్ళు కనీసం పద్దెనిమిది సార్లు ఉదయం రాత్రి పూట రెండు పూటలా చదువుకొని అమ్మ అనుగ్రహాన్ని తప్పకుండా పొందండి. శ్రీమాత్రే నమః.